అందరికీ నమస్కారము. మీరు బాగుండాలని మనస వాచ కర్మన విజయనని నేను కోరుకుంటున్నాను. ఇష్టకామ్య ఫలసిద్ధిరస్తు, అష్టైశ్వర్య ఫలసిద్ధిరస్తు, అపమృత్యు దోషహరణం మమాయజం యజామ్యహం స్వాహ ఆవిహం. ఈరోజు ఏం చెప్తాడని భయపడుతున్నారు కదా, చెప్పిందే చెప్తాను, జరగబోయేది చెప్తాను, జరిగిన తర్వాత చెప్తాను, అంతే తప్ప నేను ఎవరిని దూషించట్లేదు, ఎవరిని ఇబ్బంది పెట్టట్లేదు, ఎవరిని అవమానించట్లేదు. అట్లాగే నా తప్పులు ఎవరన్నా ఉంటే క్షమించమని కూడా అడుగుతున్నాను, అది మీరు గమనించగలరు. ఆ పాదమస్తకం. ఏం చెప్పాలన్నా నాకు భయం వేస్తుంది, కానీ చెప్పడం నా ధర్మం, చేయడం ఆయన ధర్మం. సర్వేశ్వర కటాక్ష ప్రాప్తిరస్తు. ఓం నమ శివాయ. ఓం హైం క్లీం హ్రీం యం యజామ్యహం. దివ్యదృష్టి ప్రసన్న ప్రసన్న శీఘ్రం వశ్యం స్వాహ ఆభి. విజయవాడలో యాక్సిడెంట్, రక్తతర్పణం వదులుతుంది. బస్సు, లారీ, మరో బస్సు, కొంతమంది చనిపోతారు. కొంతమంది అంటే నా లెక్కలో 1000కి తక్కువ, ఎక్కువ మంది అంటే లక్షల్లో అని చెప్తాను, తక్కువ అంటే 1000 కంటే తక్కువ అని అర్థం. 1000 దాటితే మళ్ళీ 1000ని చిల్లర అని చెప్తాను. అట్లాగే తమిళనాడులో సముద్ర గర్భం నుంచి వాటర్ ఫ్లోటింగ్ జరిగి ఆకాశాన్ని తాకుతాయి ఈ 2-3 రోజుల్లోనే.
బాసర్లో సరస్వతి కంటతడి పెడుతుంది. ఇది మీరు గమనించగలరు. ఇది తథ్యము. ఈ మరణాలన్నీ అనివార్యము, కర్మఫలానుసారం తప్పదు కలియుగంలో. కలిధర్మము అంతే. పోయిన వాళ్ళంతా పుణ్యాత్ములు కాదు, ఉన్నవాళ్ళు కూడా పుణ్యాత్ములు కాదు. దైవం ఎవరికి అనుగ్రహం ఇస్తుందో వాళ్ళు మాత్రమే పుణ్యాత్ములు. దైవం నమ్మకం లేని వాళ్ళకు కూడా ఈ అపమృత్యువు అంటువ్యాధిలా అంటుకుంటుంది. దేవుడు ఉన్నాడు, భగవంతుడా నీదే రక్ష అన్నప్పుడు మాత్రమే కంట తడిపెట్టి ఆ రోజు ఒక బిడ్డకి తల్లి ఉండదు, ఒక తల్లికి బిడ్డ ఉండదు. అట్లాగా కుటుంబాలు చిన్నాభిన్నమైపోతాయి. నిన్న పెట్టిన వీడియో చూసుంటారు. అది నేను 1వ తేదీ చెప్పాను, జనవరి 1. 1000 మంది కాదు, 2000 మంది కాదు, 3000 మంది కాదు, 10,000 మంది ఉంటారు. ఒక్కొక్క ఏరియాకి సంబంధించి క్యాలెండర్స్లో తిథులు, నక్షత్రాలు, దుర్ముహూర్తాలు, అమృత గడియలు, రావుకాలాలు, యమగండాలు, శాస్త్ర శోభితమైన ఏమైనా కానీ అమృత తుల్యమైన ప్రతి శాస్త్రము పండితులు, పామరులు, దాంతోపాటు సకల శాస్త్రాలు చదివి విని చిన్నప్పటి నుంచే యజ్ఞోపవేతంతో పవిత్రంగా ఉంటూ మడిబట్టలతో అమ్మవారికి స్వామివార్లకి నైవేద్యన విధానము, మంత్రశాస్త్రం తెలిసిన వాళ్ళు. మంత్రం అంటే మా మంత్రం కాదు, అమ్మవారి ఆవాహన మంత్రము, ఆభిమంత్రము, సహస్రాభిమంత్రము, లలితా సహస్రనామాలు సకలం వాళ్ళ నోట్లోనే తాండవాడుతుంటాయి తెల్లారులేసిన కానీ. వాళ్ళే బ్రాహ్మణులు, పురోహితులు. కానీ వాళ్ళు కూడా వీటికి అతీతులే. నిత్య దీపారాధన చేసేవాళ్ళు కూడా అతీతులే. కలిధర్మం ఇది. ఇది ఒక కాలజ్ఞానమే, మీకు అర్థం అవటం లేదంతే. ఎందుకంటే మీకు టెక్నాలజీ, సైన్స్, అదే సైన్స్ వీడియో నిన్న మీకు పెట్టాను విత్ ప్రూఫ్తో సహా. నేను చెప్పిన తర్వాత అవి జరుగుతున్నాయా, అవి జరిగిన తర్వాత నేను చెప్తున్నానా? కాదు, నేను చెప్పిన తర్వాతే అవి జరుగుతున్నాయి. మరి ఇన్ని రోజులు జరిగినవన్నీ ఇప్పుడు ఎందుకు జరుగుతున్నాయి? 2025నే నేను పర్టికులర్గా ఎందుకు తీసుకున్నాను? పోయిన సంవత్సరం 2024లో జూలై 24వ తేదీ నేను చెప్పాల్సిన విషయాలు ఆపేసి వేరే వేరే వీడియోస్ పెట్టి Nenu na mata అన్న ఒక ఓడికి ఇప్పుడు అర్థం మీకు తెలుసుంటుంది. అది ఒక ఛానల్ పేరు కాదు, మీ జీవితానికి నేను ఇది చేసిన ఒక ప్రతిజ్ఞ, Nenu na mata ఇది జరుగుద్ది అని చెప్పడానికి ఆ రోజు ఆ ఛానల్కి ఆ విధంగా పేరు పెట్టాను. మీకు టెక్నాలజీ అంటే బాగా ఇష్టం కదా, లేస్తే మనిషి చూడగలిగేది ఫోన్ ఒకటే ముందు, తర్వాత కానీ దేవుణ్ణి కూడా చూడలేని పరిస్థితి ఉంది. ఇది ఖచ్చితంగా అందరూ ఒప్పుకోవాల్సిన విషయము, ఒప్పుకోలేను కర్మ ఫలితము కదా. అందుకే మీకు నా వీడియోలు అందేలాగా ఫోన్లోనే మీ దగ్గరికే నేను వస్తున్నా. కలియుగంలో మనిషి దగ్గరికే భగవంతుడు వస్తాడు. ఇది కలిధర్మం, ఇది కూడా కలిధర్మమే. చెప్పాను కదా, హైదరాబాదులో వింత వింత సంఘటనలు జరుగుతాయి. ఏం జరుగుతుందో తెలుసుకునే లోపలే మృత్యువు బారిన పడిపోతారు. నేను చెప్పాను ముందుగానే, అగ్నిచే, వాయువుచే, జలముచే, పంచభూతాలు, భూమి ఆకాశంతో కూడా కలిపి పంచభూతాలచే ప్రకృతి విపత్తులు తాండవం చేస్తాయి. శివతాండవం, డమరకం నాదం మోగినంత శబ్దంతో, ఢమఢమాం అని శబ్దంతో ఆకాశాన ఒక్క ఉరుము ఉరిమి 10 లక్షల మందిని ఒకే రోజు హరింపగలదు. ఇది తథ్యం. 10 లక్షల మంది. కురుక్షేత్ర యుద్ధంలో ఎన్ని లక్షల మంది చచ్చిపోయారో మీకు తెలుసు కదా. అట్లాగే జనసంతతి క్షీణించిపోతుంది. ఈరోజు ఉదయం చూసిన మనిషిని రేపు ఉదయం బ్యానర్లో చూడాల్సి వస్తుంది. గమనించగలరు, నా మాట వమ్ము కాదు. ఇవి చెప్పడం వల్ల నాకు వచ్చే ఆస్తి కానీ అంతస్తు కానీ ఏమి ఉండదు. అదొకటి గుర్తుపెట్టుకోండి ముందు. నేను ఏదో దేవుణ్ణి అయిపోదామని కాదు, మీరు జాగ్రత్త పడతారు, మీ ప్రాణాలని దైవార్పణ చేసుకుంటారని. కొన్ని నామస్మరణలు ఇటువంటివి చేసుకుంటే మీకు చాలా బాగుంటుంది, అర్థం చేసుకోండి. పోయిందనుకున్నది మళ్ళీ తిరిగి రెట్టింపుతో తిరిగి వస్తుంది ఇంకో 2 నెలల్లో. అది విజృంభణ ఎలా ఉంటుందంటే దుర్గాదేవి రక్తబీజుడిని సంహరించిన విధంగా ప్రతి రక్తభక్తికి ఒక పాపాత్ముడు ఎలా బలైపోతాడో అలాగా ఒక్కొక్క చుక్కని బాడీలో ఉండే ఒక రక్తంలో ఒక చుక్క ఒక మనిషి అనుకోండి, బాడీలో మినిమం 6 లీటర్ల బ్లడ్ ఉంటుంది. అంటే ఒక్కొక్క డ్రాప్ వేసుకుంటే ఎంత దూరం పోవచ్చు, అంత దూరం అమ్మవారు శివతాండవం చేస్తుంది. అంటే ఒక బొట్టుకు ఒక మనిషిని సంహరిస్తుంది. ఇది తథ్యము. అది జన్మరహస్యం. జన్మరహస్యం అంటే ఒక మాయ. పుట్టడానికి ఒకటే ద్వారము, పోవడానికి అనేక మార్గాలు. రోడ్డు మార్గము, మనిషి చావుకి 1000 రకాలు కారణాలు ఉన్నాయి, 100 చెప్పొచ్చు. కానీ పుట్టడానికి మాత్రం ఒకటే కారణం ఉంది, తల్లి గర్భం. అంతకంటే పవిత్రమైన చోటు, అంతకంటే సెక్యూరిటీ ఉన్న ఏదీ లేదు. అందుకే పుత్రకామిష్టి యాగం చేసిన దశరథుడైనా ఇంకా చాలామంది, కర్ణుడు, అర్జునుడు, పంచపాండవులు మంత్రంచే జన్మించిన వాళ్ళే తప్ప స్వయంగా గర్భధారంతో జన్మించలేకపోయారు. మహావిష్ణువు అంతటి వాడే గర్భం నుంచి ఉద్భవించలేకపోయాడు. దత్తాత్రేయుడు కూడా గర్భం నుంచి ఉద్భవించలే ఎవరూ కూడా. ఎందుకంటే వాళ్ళు అంతే. ఎందుకంటే వాళ్ళు శక్తివంతులు, దేవతలు. మనం శని బట్టి పీడిస్తుందని అనుకుంటాం. ఆ శని కూడా ఛాయ అనే ఒక తల్లి వల్ల పుట్టినవాడే. అంటే ఛాయ అంటే ఏంటో తెలుసా? మన నీడ. నీడ నుంచి పుట్టినవాడు కాబట్టి నల్లగా ఉంటాడు ఆయన. ఆయన ఆయన ధర్మాన్ని పాటిస్తాడే తప్ప కావాలని మనిషిని పట్టి పీడించాడు. గమనించండి, దీనికి నేనైనా మీరైనా సమానమే. కానీ దైవానుగ్రహం పొందిన నేను శాశ్వతంగా అయితే ఉండను, కానీ నా నిజరూపం చూపించి వెళ్తాను. ఇది ఖచ్చితం, ఇది తథ్యం.
ఇంకో విషయం ఏంటంటే, హెచ్చుగా అగ్నిచే అంటే ఆలయాల్లో అయినా సరే, భగవంతుడున్న గర్భగుడైనా సరే, దీపపు ప్రమిదల ద్వారా అగ్నికి ఆహుతవుతాయి. శ్రీశైలం మరీ అన్యాయం అవుతుంది. మహాసాధువులు బయటకు వస్తారు. ఎన్నడూ కనపడని మహాసిద్ధులు సాధువులు శ్రీశైలం అడవుల లోపల నుంచి బయటకు వస్తారు. వాళ్ళు బయటికి రావడంతో కృష్ణమ్మ ఆగ్రహమని కురిపించి ప్రకాశం బ్యారేజీని బీటల వారేలా చేస్తుంది. వాళ్ళ శక్తికి, వాళ్ళ కాంతివంతమైన శరీరానికి. వాళ్ళతో నేను కలుస్తాను, నన్ను పిలుస్తారు. అది మీకు అర్థం కాదు, మిగిలి ఉన్న వాళ్ళు చూడగలరు. దీంట్లో పసిబిడ్డ, నడి వయస్సు, వయసు ముదిరిపోయిన వాళ్ళు, వీళ్ళకి ఎటువంటి సమాధానము చెప్పాల్సిన అవసరం లేదు. అందరూ ఆ పరమేశ్వరులో ఐక్యమైపోవాల్సిందే, ప్రకృతిలో కలిసిపోవాల్సిందే. ఇన్ని రోజులు మీరు తాగిన నీరే మిమ్మల్ని ముంచేస్తుంది. ఇన్ని రోజులు మీకు వండి పెట్టిన అన్నమే ఆ మంట మిమ్మల్ని దహింపేస్తుంది. ఇన్ని రోజులు అన్నం పెట్టిన ఈ పంచభూతాల భూమిలో ప్రకృతి విపత్తుల వల్ల పంటలు పండవు. ఆకాశం నుంచి నిప్పుల వర్షం అంటే పిడుగులు, ఉల్కలు, చెట్లు చేమలు, మనుష్య జంతువు, అడవులు, మొత్తం సకల జీవరాశి ఎగిరేటి హైదరాబాదులో చూడడానికి కనపడని పక్షి అనేది ఏమీ లేకుండా పోతుంది. ఇది ఖచ్చితంగా. ఊరూరా ఒక పులి తిరిగి ఇంటికి ఒక పులి తిరుగుతుంది. ఇంటికంటే ఇంటికి కదా, ఆ పల్లెకి ఒక పులి, పట్టణానికి 10 పులులు. పట్టడానికి పోతే మానవ రూపం దాలుస్తుంది, అప్పుడే గమనించగలరు. 4 నుంచి 5 అడుగులున్న కొండముచ్చులు, అంటే నలుపు వర్ణంతో ఉన్న పెద్ద తోకతో కలిగిన కొండముచ్చులు ఊరి మీద ఐదైదుగా వస్తాయి. వచ్చి మనుషుల్ని పీక్కో తింటాయి, గొంతులు కొరుకుతాయి కక్షతో, కోపంతో. వానరసేన, నల్లముఖము కలిగిన వాళ్ళు. శంబల్లో నిద్రిస్తున్న ప్రహ్లాదుడు గురువై సిద్ధులు, మునులు, యోగులు, ఋషులు, సిద్ధగురువులు, గండపిండారాలు తొడుక్కున్న పీఠాధిపతులు, అక్రమంగా సంపాదిస్తున్న వాళ్ళు, పాపకర్మలు వెంట తెచ్చుకున్న వాళ్ళు, డబ్బు కోసం భార్యని, డబ్బు కోసం తల్లిని, డబ్బు కోసం తండ్రిని, డబ్బు కోసం అన్నని, డబ్బు కోసం తమ్ముణ్ణి, ధనం మూలం అనుకుని బతుకుతున్న వాళ్ళని సర్వం నశింపజేస్తారు. ఏకఖడ్గం చేతబట్టి ఎన్ని చూడాలో జనాభా అన్నీ చూస్తారు. ఎలక్ట్రిసిటీ వల్ల కొంత ప్రమాదం ఏర్పడుతుంది ప్రతి ఇంటిలో. అది నా ఇల్లు కూడా కావచ్చు. ఇది జరగక తప్పదు, ఇది తథ్యం. ప్రతి ఇంట్లో అనుకోకుండా గోడలు షాక్ కొట్టి, డిష్ వైర్లు షాక్ కొట్టి, టీవీలు షాక్ కొట్టి, ఫోన్లు చేతిలోనే పగిలిపోయి కొంతమంది చనిపోతారు. ఇది కూడా గమనించగలరు. ఈరోజు 19, నేను 15వ తేదీ చెప్పినది మకర సంక్రాంతికి సంబంధించిన వీడియో నిన్న పెట్టా 18. నేషనల్ గ్లోబల్ వార్నింగ్ వాళ్ళు 25 ఇలా ఉంది అని చెప్పేసి ఆల్రెడీ చెప్పేశారు. ఆ విషయాన్ని నేను ఏం చెప్పాను, మకర సంక్రాంతి జ్యోతి వెలిగిన తర్వాత అయ్యప్ప స్వామి కాడ ఆ జ్యోతి రూపంలోనే సగం తగలబడిపోతాయని చెప్పాను. అదే జరుగుద్ది. నేను గురోపదేశం తీసుకున్న దగ్గర నా గురువులు ఉన్న చోటు వింధ్యాపర్వత శ్రేణులు, లంకాద్వీపము, ఎటువంటికి ఇబ్బందులు ఉండవు. మిగతా ప్రపంచము అల్లకల్లోలమైపోతుంది. విజయవాడ, హైదరాబాదుల్లో కొండలు బండలుగా పడి కొంతమంది చనిపోతారు. యాదాద్రి నరసింహస్వామి భూమిలోకి ఇంకిపోతాడు. బోరబండ రెండుగా చీలుతుంది. మత కల్లోలాలు ఎక్కువవుతాయి. మతానికి సంబంధించిన వివాదాలు ఎక్కువ అవుతాయి. ఇవి ఆపడము పోలీసుల వల్ల కానీ గవర్నమెంట్ వల్ల కానీ కాదు. ఇతర దేశాల నుంచి అధికంగా మందుగుండు, అస్త్రాలు, అస్త్రాలు అంటే బాణాలు కాదండి, అప్పట్లో వాడేటి బాణాలు, శంకు, చక్రం, కౌమోదకి ఎటువంటి అస్త్రాలు అవి. అస్త్రాలు అంటే ఇప్పుడు అణువస్త్రాలు లాంటివి తెలియకుండానే వస్తుంది. ఫోన్ వస్తుంది, వీడియో కట్ అయిపోతుంది, మిగతాది రేపు చెప్తాను, సరేనా? ఉంటాను. మనోవాంఛ ఫల సిద్ధిరస్తు.